మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Super star Rajinikanth Jailer movie shooting పూర్తి కావస్తోందట. సినిమా టీం 3 స్కెడ్యూల్స్ లో పెండింగ్ షూటింగ్ పూర్తి చేయబోతుందట. ఇక రాత్రిపూట జైల్లో జరిగే క్రైమ్ బ్యాక్ డ్రాప్ లో ఈ మూవీ రాబోతోందట. Kalyan Ram movie Amigos world wide గా విడుదలైంది. పర్ఫార్మెన్స్ పరంగా కళ్యాణ్ రామ్ కి ఈ సినిమాతో మంచి మార్కులే పడుతున్నాయి. కానీ స్లో నరేషన్ వల్ల ఓవరాల్ గా మాత్రం మిక్స్డ్ టాకే వస్తోంది. డైరెక్టర్ శంకర్ మేకింగ్ లో రామ్ చరణ్ చేస్తున్న తన 15వ సినిమా షూటింగ్ మొదలైంది. కొత్త స్కెడ్యూల్ ని హైదరాబాద్ ఓల్డ్ సిటీలో షురూ చేశారు. ఇక్కడ చేజింగ్ సీన్ తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తోంది. విశ్వక్ సేన్ ధమ్కి మూవీ వాయిదా పడింది. ఈ నెల 17న విడుదల చేయాలని ఫిల్మ్ టీం భావించింది. కానీ మార్చ్ 22కి రిలీజ్ ని వాయిదా వేస్తున్నారట. మణిరత్నం మూవీ పొన్నియిన్ సెల్వం ఏప్రిల్లో కాకుండా ఆగస్టుకి వాయిదా పడుతోందన్నారు. సోషల్ మీడియాలో ప్రచారం పెంచారు. అయితే అవన్నీ పుకార్లే అని తేల్చింది ఫిల్మ్ టీం. రైటర్ పద్మభూషణ్ మీద కాపీరైట్స్ వివాదం చెలరేగుతోంది. హిందీ మూవీ బరేలీకి బర్ఫీని తెలుగులో రీమేక్ చేసేందుకు రెడీ అయిన టీం రైటర్ పద్మభూషణ్ టీం మీద ఫైర్ అవుతోందట. హిందీ మూవీని తాము రీమేక్ చేయాలనుకుంటే వీళ్లు ప్రీమేక్ చేశారంటున్నారట. బాలీవుడ్ వెబ్ సిరీస్ ఫర్జీ ఓటీటీలో రిలీజ్ అయింది. షాహిద్ కపూర్, విజయ్ సేతుపతి, రాశి ఖన్నా కలిసి చేసిన ఈ వెబ్ సిరీస్ వరల్డ్ వైడ్ గా ఓటీటీలో రిలీజ్ అయింది. అందరి పర్ఫార్మెన్స్ కి నెటిజన్లు ఫిదా అయ్యారంటున్నారు. ఇక ఫర్జీకి హిట్ టాక్ పెరిగింది. The family man makers తీసిన ఈ మూవీ అంతకు మించేలా ఉందట. మొత్తానికి ఫస్ట్ టైం వెబ్ సిరీస్ చేస్తున్న షాహిద్ కపూర్ కి, అలానే ఫస్ట్ టైం హిందీ ప్రాజెక్టులో మెరిసిన విజయ్ సేతుపతికి ఈ రూట్లో గేట్లు తెరుచుకున్నాయంటున్నారు.